Hi friends, welcome back to our channel. చాలా చిన్న సైజుతో డ్రెస్ కటింగ్ చూద్దామండి. అంటే ట్వంటీ ఎయిట్ చెస్ట్ లూజ్ వస్తుంది. దానికి మనము రెండు మీటర్ల లైనింగ్ తీసుకున్నాము. చెస్ట్ లూజ్ ఇరవై ఎనిమిది కాబట్టి మనకు నాలుగు మడతన ఏడు ఇంచులు పెట్టుకోవాలి. కింద మనకు గోల్కి పదకొండు ఇంచులు పెట్టాను, పదిన్నర కూడా పెట్టుకోవచ్చు. పదకొండు కంటే ఎక్కువ పెట్టుకున్నామంటే మనకు ఎక్కువ వచ్చి మడిగిపోతుందండి. షోల్డర్ ఏమో ఐదున్నర ఇంచులు పెట్టి, చంక డౌన్ ఆమ్ రౌండ్ అంటాం కదా, ఆ చంక డౌన్కి ఐదున్నర పెట్టాను. నెక్ ఏమో రెండించులు. నెక్ డౌన్ అనేది మన ఇష్టం అండి, మనం ఎంత డౌన్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. అందాజుగా నేను ఐదు ఇంచులు పెడుతున్నాను, ఐదు ఐదున్నర పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు షోల్డర్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక ఇక్కడ ఎలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ అనేది ఏడు ఇంచులు పెట్టుకోవాలి. ఆ ఏడు ఇంచులు పెట్టేసి కుట్లులేకి ఒకటి ఒకటిన్నర ఇంచు పెట్టుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలంటే రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చండి. మనం చ షోల్డర్ దగ్గర నుంచి డౌన్ పద్నాలుగు ఇంచుల దగ్గర పెట్టాం కదా, పైన మనం ఏడు ఏడు ఇంచులు పెట్టాము. ఈ డౌన్ దగ్గర ఒక ఇంచు తగ్గించి ఆరు ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా పైనుంచి కిందికి ఇలా చక్కగా క్రాస్గా వస్తుందండి. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కట్స్ దగ్గర కట్స్ లూజ్ ఎంత పెట్టుకోవాలో చూద్దాము. మనం పదకొండున్నర పన్నెండులు డౌన్ పెట్టేసుకొని ఈ కట్స్ లూజ్ అనేది నేను ఎనిమిది ఇంచులు పెట్టాను. కొంతమందికి ఏడున్నర కూడా వస్తుందండి. ఎనిమిదిన్నర ఇంచు పెట్టేసి సారీ అండి ఎనిమిది ఇంచులు పెట్టేసి ఇలా మనము ఇక్కడ కూడా క్రాస్గా ఇలా తీసేసుకొని టేప్ పట్టేసుకొని పైనుంచి ఇలా అక్కడ మడిచి ఇలా మనము క్రాస్గా ఇలా పెట్టుకున్నామంటే కింద మనము పదకొండు ఇంచుల దగ్గర డ్రా చేసాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా వస్తుంది. నా కటింగ్లో కటింగ్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. డ్రెస్ కటింగ్ మీరు ఒకసారి ఇలా చూస్తే చాలు నేర్చేసుకుంటారు. కింద మనకు క్రాస్ అనేది తీసుకోవాలండి, చక్కగా ఉండకూడదు. మనం ఇలా క్రాస్ తీసుకున్నామంటే మనం కుట్టినప్పుడు సైడ్ అనేది చూసేదానికి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నెక్ అనేది మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. నెక్ డౌన్ అనేది కానీ నెక్ మోడల్ అనేది కానీ ఎంతైనా పెట్టుకోవచ్చు. ఈ సైడ్ మనకు హ్యాండ్స్ వస్తాయి, చిన్న హ్యాండ్సే వస్తాయండి. పెద్ద హ్యాండ్స్ కావాలంటే ఎలా పెట్టుకోవాలో కూడా మన వీడియోలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూసి నేర్చుకోవచ్చు. మీకు ఈ ఛానల్ నచ్చ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు ఇంకా కట్ చేసేసుకొని ఈజీగా కుట్టేసుకోవచ్చండి. Thank you for watching.